Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
Good morning friends, ఏం చేస్తున్నారు?
నేనైతే ఈరోజు మా ఇంట్లో పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఈరోజైతే నేను మా ఇంట్లో పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇది ఎలా చేయాలో చూపిస్తాను.
దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే
ముందుగా మనం ముందుగా మనం ఒక కడాయిని స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టుకొని
పల్లీలు ఒక కప్పు, నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ నేను ముందుగానే వేపి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్.
ఒక వంద గ్రాముల పల్లీలు బాగా
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత
వేగేలా ఫ్రై చేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది.
సో మెత్తగా మిక్సీ జార్లో పెట్టేసాను. ఇప్పుడు మనం పోపుకు రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయి వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్స్,
అందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను నేను, కానీ ఇక్కడ నేను పచ్చిమిర్చి మీకు చూపించలేదు. నెక్స్ట్ తర్వాత పోపు పెట్టుకోవాలి.
ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను, కొంచెం కరివేపాకు.
రెండు వెల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ అలాగే పోపు గింజలు, కొంచెం కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో మిక్స్ చేసేసుకోవడం.
సో ఇందులో
వేడి వేడి దోశల్లోకి కానీ ఇడ్లీ కానీ ఈ చట్నీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
పోపు అంతా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిపెట్టుకోవాలి.
ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి.
పల్లీల చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి వేడి దోశలోకి ఈ చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
Thanks for watching friends.
మీరు ఒకసారి ట్రై చేయండి friends. Thanks for watching. Welcome to my channel. Bye friends.